కుల మతాలకతీతంగా జెండా పండుగ, పండ్లు, బిస్కెట్లు పంపిణీ. డెభై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకారం ఫౌండేషన్ పాలమూరు ఆధ్వర్యంలో బ్రహ్మ మానసిక వికలాంగులకు మరియు దొడ్డలోనిపల్లి, తిమ్మసాన్పల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఆ సంస్థ అధ్యక్ష కార్యదర్శులు కె శశిబాబు, ప్రసన్న భీమరాయుడు మరియు మిత్ర బృందం సహకారంతో పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. బ్రహ్మం మానసిక వికలాంగుల ఆవరణలో డెభై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా శ్రీకారం ఫౌండేషన్ పాలమూరు అధ్యక్షులు ముఖ్య అతిథిగా కె శశిబాబు హాజరై జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం మాట్లాడుతూ కుల మతాలకతీతంగా రెండు పండగలు స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటారని ఈ సందర్భంగా తెలియజేశారు. మా ఫౌండేషన్ ద్వారా ప్రతి సంవత్సరం పేదలకు, అనాథ పిల్లలకు ఇలాంటి సేవ కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. దొడ్డలోనిపల్లి, తిమ్మసాన్పల్లి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కూడా పండ్లు, బిస్కెట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మం మానసిక వికలాంగుల పాఠశాల ఫౌండర్ చంద్రశేఖర్, ప్రధానోపాధ్యాయులు సుజాత, భాగ్యలక్ష్మి, సులోచన, తిమ్మసాన్పల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులు పత్లవత్ రాములు నాయక్, నవీన్ కుమార్, సరితారాణి, వీరన్న, ఎఫ్ఏసి చైర్మన్ పద్మమ్మ, ఆర్ఎం ఫై ఖాజా మొయినుద్దీన్, మాజీ ఎస్ఎంసి చైర్మన్ యాదయ్య తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన పాఠశాలకు వచ్చినటువంటి.